హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది పండుగ తేదీ ఎప్పుడు వచ్చింది, ఉగాది పండుగ యొక్క ప్రాముఖ్యత, ఇంకా ఉగాది పండగ యొక్క పాడ్యమి తిథి ప్రారంభ ముగింపు సమయాలను గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః దీనిలో ఏదో ఒక నామాన్ని స్మరించుకుంటూ కింద కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది పండుగ తేదీ ఎప్పుడు అంటే ముప్పైవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం రోజు ఉగాది పండగ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ సంవత్సరం తెలుగు సంవత్సరం యొక్క పేరు వచ్చేసి శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఇక ఉగాది పండగ యొక్క పాడ్యమి తిథి ప్రారంభ సమయం ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పాడ్యమి తిథి అనేది ప్రారంభమవుతుంది. అంటే ఉగాది పండగ తిథి పాడ్యమి అనేది ప్రారంభమవుతుంది. ఇక పాడ్యమి తిథి ముగింపు సమయం ముప్పైవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు పాడ్యమి తిథి అనేది ముగుస్తుంది. అంటే ఈ ఉగాది పండగ యొక్క సమయం అనేది ముగుస్తుందన్నమాట. ఉగాది ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వచ్చే ఉగాది తెలుగు సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. ఉగాది అనేది చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి.
చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది. అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కో పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. దీనిలో బెల్లం, ఇది తీపి, ఆనందానికి ప్రతీక. ఇక నెక్స్ట్ ఉప్పు, ఇది జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. దీనిలో వాడే వేప పువ్వు, ఇది చేదు, బాధ కలిగించే అనుభవాలు. నెక్స్ట్ చింతపండు, ఇది పులుపు, ఇదేంటంటే నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సంకేతం. ఇక పచ్చి మామిడి ముక్కలు, ఇది వగరుకు చిహ్నం. అంటే ఇది కొత్త సవాళ్లకు సంబంధించిన సంకేతం అన్నమాట. నెక్స్ట్ కారం, ఇది సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులకు ప్రతీక. ఇక ఉగాది రోజు తెల్లవారు తప్పనిసరిగా చేసేటటువంటి కార్యక్రమం ఏంటంటే పంచాంగ శ్రవణం. వరాహ మిహిరుడు ప్ర పంచాంగాన్ని ఉగాది రోజునే ప్రజలందరికీ అంకితం చేశారని భావిస్తారు.